హాయ్ ఫ్రెండ్స్, పొద్దున్నే లేచి ఇప్పుడే నేనైతే బయట వచ్చాను. ఈరోజు వచ్చేసి నా డ్యూటీ, నా హోమ్ టూరు ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. మీకు నా రూమ్ ఎలా ఉంటుందో కూడా ఖచ్చితంగా చూపిస్తాను చూడండి.
కువైట్లో నేను వర్క్ చేసే ఇల్లు చూడండి ఫ్రెండ్స్. ఇల్లు అయితే ఇలా ఉంటాయి ప్రస్తుతానికి. ఇక్కడ లోపల చూసుకుంటే మనకి ఎలా కావాలంటే అలాగ డెకరేషన్ అయితే చేసుకొని ఇంకా బాగా అయితే రెడీ చేసుకుని ఉంటారు. ప్రతి ఒక్క ఇల్లు కూడా ఇలాగే ఉంటుంది ఇక్కడ. ఇవన్నీ కేఓసి ఇల్లులు ఇక్కడ చూసుకోవచ్చు. ఎవరో పాపం జనాలు అయితే కూర్చో ఉన్నారు ఇక్కడ. కేఓసి వాళ్ళు అంటే వీళ్ళు వచ్చి బెల్లు కొడితే ఇంకా వాళ్ళు చాంచేపులు అయితే రారనమాట. వాళ్ళైతే పాపం వెయిట్ చేసి దాని తర్వాత వాళ్ళు లోపలికి వెళ్ళి పని చేయాల్సి వస్తుంది. ఏదైనా చెడిపోయినా, ఇంట్లో ఏమైనా వర్క్ ఉన్నా ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ కేఓసి వాళ్ళే వచ్చి, కంపెనీ వాళ్ళు వచ్చి చేస్తూ ఉంటారు. ఇక్కడ చూసుకోవచ్చు, ఈ బండి వచ్చేసి బ్లాక్ బండి వచ్చేసి మా కఫీల్ది, అది కూడా కంపెనీది. దాని పక్కన వచ్చేసి అది ఓన్ కారు, అది నా మేడం వెళ్తూ ఉంటుంది. ఇక్కడ ఇది చూసుకుంటే ఇది సింగిల్ డ్యూటీ కోసం అయితే నేనైతే ఈ బండి అయితే యూస్ చేస్తూ ఉంటాను. మొత్తానికైతే నేను ఇప్పుడు వచ్చేసి నా మేడంకి పెట్టేసి మళ్ళీ వచ్చి నా రూమ్ ఎలా ఉంటుందో చూపిస్తాను, చూసి ఎంజాయ్ చేయండి. చాలామందికి అయితే పొద్దున్నే లేచి అయితే బండ్లు అయితే కడగాల్సి వస్తూ ఉంటుంది. నాకైతే అలా ఏం ఉండదు, డైలీ అయితే కడగాల్సిన పని ఏమైతే ఉండదు. మొత్తానికైతే నేను వచ్చేసి 3 డేస్కి ఒకసారి, 4 డేస్కి ఒకసారి అయితే బండ్లు అయితే క్లీన్ చేసుకుంటూ ఉంటాను. అంతే, ఇంకా వాష్ పైప్ తీసుకొని వాష్ చేసుకుంటా ఉండాలా. ఈ బండి అయితే మొత్తానికి అయితే నీట్ అయితే చేసుకున్నాను, ఎందుకంటే మేడం వస్తుంది కాబట్టి ఇంకా నీట్ చేసుకొని పెట్టుకోవాలా. ఫస్ట్ మా సైడ్ ఎలా ఉన్నా దాని సైడ్ అయితే మేడం సైడ్ అయితే క్లీన్ చేసి పెట్టేస్తే మనమైతే ఇది చేసుకోవచ్చు. ఈ బండి వచ్చేసి నిషాన్ పెట్రోల్, నేను తోలేది నా మేడం కోసము. ఇది చూసుకోవచ్చు, ఇంట్లో వచ్చేసి ఫుల్ ఆప్షన్స్ ఉంటాయి ఈ బండిలో. ప్రతి ఒక్కటి ఆప్షన్స్ ఉంటాయన్నమాట దీంట్లో. మొత్తానికి ఆ బండి వచ్చేసి కేఓసిది, అంటే కేఓసిలో పనిచేసే వాళ్ళకైతే అలాంటి ఫ్రాడోలు అయితే ఇస్తూ ఉంటారు. మొత్తానికి నా మేడం వచ్చే టైం అయితే అయ్యింది. నేనైతే ఇంకా నా మేడంకి పెట్టేసి మళ్ళీ నేనైతే సైన్ ఇన్ అవుతాను వీడియోలో. దివానీ వచ్చి ఉంటుంది అనమాట. దివానీ అంటే ఇది ఇంకా దీంట్లో కోయిటి వాళ్ళు కూర్చొని చాయ్గా తాగుతూ ఉంటారు. చూడండి, ఇలా అమర్చింటారనమాట. మొత్తానికి ఇదనమాట. ఇక్కడ వచ్చేసి బయట ఏమైనా పార్టీలు జరిగితే అలాగ ఉంటుంది. ఇప్పుడు మొత్తానికి అయితే నేనైతే పైప్ అయితే వేసాను, ఎందుకంటే ఇంకా ఈ హోష్ అంతా క్లీన్ చేయాలా. చూడండి, ఇదంతా హోష్ క్లీన్ చేయాలా. ఇక్కడ వచ్చేసి లేడీస్ వాళ్ళు కూర్చుంటారు ఇక్కడ. మొత్తానికి నేను రాను ఇంత కష్టపడి మీకోసం అయితే వీడియో చేస్తున్నాను. స్కూల్ దగ్గర నుంచి బయలుదేరేసి మళ్ళీ మేము హాస్పిటల్ దగ్గర వెళ్ళాలని చెప్పింది, అందుకోసం వచ్చేసి హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడైతే నా బండి అయితే పార్క్ చేశాను. ఇది చూసుకోవచ్చు, ఇది వచ్చేసి అహ్మదీలో ఉన్న హాస్పిటల్. ఇది కువైట్ వాళ్ళందరూ కూడా వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు.
సో ఇంకా నా రూమ్కి ఎప్పుడు వెళ్తానో, నా రూమ్ ఎప్పుడు చూపిస్తానో, సో వెయిట్ చేయండి ఫ్రెండ్స్.
ఇక్కడ చూసుకుంటే మళ్ళీ అదాన్ హాస్పిటల్ కాడికి అయితే వచ్చింది మా మేడము. అంతకుముందు వచ్చేసి అహ్మదీ హాస్పిటల్ దగ్గర ఉండింది కదండి, ఇప్పుడు వచ్చేసి మళ్ళీ అదాన్ హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చింది. ఇక్కడ మళ్ళీ 1 అవరు 1.5 అవర్ వెయిట్ చేయక తప్పదు. ఇక్కడ చూసుకోండి, పార్కింగ్ అయితే లేదు మొత్తానికి అయితే, అదంతా నిండిపోయింది మొత్తం ఫుల్గా. నేను వచ్చేసి ఇక్కడ వచ్చేసి పార్కింగ్ ఎవరో పెట్టినారు ఇక్కడ చెప్పేసి ఇక్కడ ఖాళీ ప్లేస్ ఉంటే ఇక్కడైతే పెట్టినాను. అదాన్ హాస్పిటల్ కువైట్లో వచ్చేసి చాలా పెద్ద హాస్పిటల్ ఏదిరా అంటే అదాన్ హాస్పిటల్. ఒక గవర్నమెంట్కి గవర్నరేట్ అనేది ఉంటుంది అనమాట ఇక్కడ, అహ్మదీ గవర్నరేటు, హవేలీ గవర్నరేటు అలాగని చెప్పేసి. అందులో వచ్చేసి ఇది అదాన్ హాస్పిటల్ వచ్చేసి చాలా పెద్ద హాస్పిటల్. ఇది ఒక ప్రతి ఒక్క ట్రీట్మెంట్ కూడా ఇక్కడ అయితే దొరుకుతుంది అనమాట. మొత్తానికి నా మేడము ఇంటికి అయితే ఎప్పుడు తీసుకుని వెళ్తాదో అయితే తెలీదు. పద్దటి నుంచి అయితే తిరుగుతానే ఉన్నాను, చూసుకోవచ్చు. పొద్దున్నే 5 గంటలకు అయితే లేచినాను. ఇక్కడ చూసుకుంటే తిరుగుతానే ఉన్నది హాస్పిటల్, స్కూల్స్ అని చెప్పేసి. సో ఇక్కడ చూసుకుంటే ఇక్కడ వచ్చేసి వాళ్ళు చూడండి, హాస్పిటల్లో నుంచి డస్ట్బిన్ అయితే తోసుకొని వస్తుంటారు. ఇలాంటి ట్రోలీలు చేసింటారు. వీళ్ళు వచ్చేసి బంగ్లాదేశ్ వాళ్ళు ఉంటారనమాట. ఎక్కువగా వచ్చేసి హాస్పిటల్స్ క్లీనింగ్ వచ్చేసి బంగ్లాదేశ్ వాళ్ళు ఉంటారు. సో మొత్తానికి ఇక్కడ చూసుకోవచ్చు, నేనైతే అదాన్ హాస్పిటల్ అనేది ఇది ఏంటి ఫ్రెండ్స్. మొత్తానికి ఎండ అయితే ఫుల్గా అయితే దొబ్బేస్తూ ఉండదు. మొత్తానికి అయితే ఇక్కడ బకాలాలు కూడా దగ్గరలో అయితే ఏది లేవు. ఇంకా బకాలు ఉన్న చోట వచ్చేసి ఇంకేదైనా పెప్సీనో పాడో అయితే తీసుకోవాలి. నిజానికి చెప్పాలంటే చాలా తక్కువగా ఉంది ఎండ. ఇంతకుముందు వచ్చేసి లాస్ట్ మంత్, అంతకు ముందు మంత్ వచ్చేసి చాలా ఫుల్గా ఉండేది ఎండ ఈ కువైట్లో. ఇప్పుడు రాను రాను ఇంకా క్లైమేట్ అయితే తగ్గిపోతూ ఉన్నది. కూల్ క్లైమేట్ అయితే వస్తుంది తప్పనిసరిగా ఈ కువైట్కి. బండిలో కూడా ఎంచేపు అని చెప్పేసి ఏసీ వేసుకొని ఉంటారు ఫ్రెండ్స్. మొత్తానికి అయితే ఈ ఏసీ కూడా చాలా ప్రాబ్లం అనమాట. ఎందుకంటే మనిషి వచ్చేసి చాలా సుస్థ అయిపోతాడు. ఇక్కడ వచ్చేసి ఏసీ బండ్లు తోలుకుంటా హ్యాపీగా ఉంటారని చెప్పేసి అనుకుంటారు. బట్ అయితే ఈ ఏసీ వల్ల వచ్చేసి మనకైతే చాలా అవస్థలు అయితే వస్తూ ఉంటాయి. సో వీడియోలో అయితే కనెక్ట్లో ఉండండి ఫ్రెండ్స్. ఒక గంట సేపు అయితే హాస్పిటల్ దగ్గర అయితే వెయిట్ చేశాను. గంట తర్వాత మా కఫీల్ వచ్చేసి నువ్వు వెళ్ళిపో ఇంటికి, నేను మేడంని పిలుచుకొని వస్తానని చెప్పేసి నాకైతే చెప్పాడు. నేనైతే చూసుకోవచ్చు, ఇక్కడ వచ్చేసి అహ్మదీలు సిగ్నల్ దగ్గర ఉన్నాను. ఇక్కడ చూడండి, పోలీస్ కార్లు అయితే ఇలా ఉంటాయి ఇక్కడ మొత్తానికి. ఇది వచ్చేసి ట్రాఫిక్ పోలీస్ వ్యూ మొత్తము. ఇంకా కొద్దిగా మిస్టేక్ ఎవరైనా చేసినా కూడా ఇట్లాంటి సిగ్నల్స్లో ఇలాంటి పోలీస్ వాళ్ళు వచ్చేసి వచ్చి ఇంకా ఎత్తుకొని వెళ్ళిపోతూ ఉంటారు వాళ్ళకి. కువైట్లో ప్రతి ఒక్కటి చేయాల్సిందే డ్రైవర్లు, ఒకటంటే ఒకటి చేయక తప్పదు. ఎందుకంటే కువైటీ వాళ్ళు వచ్చేసి ఇక్కడ మనం చేసే పనిని బట్టి వాళ్ళు ఇచ్చేసి శాలరీ అనేది మనకి ఇస్తూ ఉంటారు. సో మొత్తానికి ఇది చూసుకుంటే క్లారిటీగా అయితే కనిపిస్తూ ఉంటుంది మీకు. ఇది వచ్చేసి సిగ్నల్. ఈ రోజు వచ్చేసి నేను 4 హాస్పిటల్ అయితే తిరిగేసి ఉంటాను. ఒకటి వచ్చేసి అహ్మదీలు ఉన్న 3 హాస్పిటల్ తిరిగేసినాను. మళ్ళీ వచ్చేసి అదాన్ హాస్పిటల్ కూడా తిరిగేసినాను. ఇప్పుడు మొత్తానికి అయితే ఇంటికాడికి అయితే వెళ్తా అన్నాను.
టోటల్ ఈరోజు టోటల్ మొత్తం నా డ్యూటీ ఇలా ఉండదన్నమాట. అంటే ఆఫ్టర్నూన్ వరకే ఇది, మళ్ళీ ఆఫ్టర్నూన్ తర్వాత ఇంకా డ్యూటీ అనేది ఉంటుంది మనకి. సాయంత్రం 4:30 5 నుంచి మనకైతే ఇంకా డ్యూటీలు అనేది ఇంకా తప్పనిసరిగా అయితే ఉంటాయి. ఇక్కడ చూసుకోవచ్చు ఖర్జూరకాయ చెట్లు ఎలా ఉన్నాయి. ఈ పక్క చూసుకుంటే కంప చెట్లు, ఈ పక్క చూసుకుంటే ఖర్జూరపు చెట్లు. ఇంక నా రూమ్ కి దగ్గరలో ఉన్న పార్క్ చూసుకుంటే ఇది అహ్మదీ కేఓసి పార్క్ అంటారు దీనికి. ఈ పార్క్ వచ్చేసి చాలా ఫేమస్ ఫ్రెండ్స్. మొత్తానికి ఇక్కడ ఎవరైనా రావచ్చు, లోపలికి వచ్చేసి ఎవరికైనా ఎంట్రీ అయితే ఉంటది అనమాట. ఇటు సైడ్ వచ్చేసి ఒక్కోసారి వచ్చేసి మేళాలు వేస్తా ఉంటారు, బజార్ టైప్ అనమాట. బజార్లు అలా టైప్ వేస్తా ఉంటారు. ముఖ్యంగా శుక్రవారం వస్తే చాలు ఈ పార్క్ లో వచ్చేసి జనాలు గలగలగల అని చెప్పేసి కొట్టుకుంటా ఉంటారు. ఎందుకంటే కువైటీ వాళ్ళు, అజ్నబీ వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఈ పార్క్ లో అనేది ఇంకా ఎంజాయ్ చేస్తూ ఉంటారు వాళ్ళు. ఇంకా ఈ పార్క్ లో చూసుకుంటే స్టార్ బాక్స్ అంట, కిన్నీస్ అంట, షెక్షాక్ అంట, పిజ్జా బర్గర్ అంట, పిజ్జా ఎక్స్ప్రెస్ అవన్నీ ఉంటాయి అన్నమాట. రెస్టారెంట్లు అయితే ఎక్కువగా ఉంటాయి ఈ పార్క్ లో. ఇది మెయిన్ గేటు, ఇది పార్క్ లో లోపలికి వెళ్ళాలంటే మెయిన్ గేట్ అనమాట ఇది. ఇక్కడ చూసుకోవచ్చు మా కొంప అయితే ముందరకు వచ్చేసింది. ఇది వచ్చేసి సుల్తాన్ సెంటర్. ఈ పార్క్ ముందర మన కొంప ఉంటుంది ఇది ఇక్కడ. ఇంకొద్దిగా సేపు నిలిపిన తర్వాత మనకైతే ఇంకా మా కొంప అయితే వచ్చేస్తుంది. ఇదే నా కొంప. పొద్దున్నే వెళ్ళి ఇప్పుడు వచ్చినాను. డ్యూటీ మొత్తానికి అయితే ఇప్పుడు అయిపోయింది అనమాట నా డ్యూటీ. బండి అయితే పార్క్ అయితే నా కొంప ముందర అయితే పెట్టేశాను. ఇంకా నా రూమ్లోకి అయితే వెళ్ళిపోతాను, చూపిస్తాను చూడండి నా రూము. పొద్దున్నే ఇదంతా మొత్తం అంతా క్లీన్ చేసాను. మొత్తానికి అయితే ఇప్పుడైతే డ్యూటీ ఏమి ఉండదు, ఇంకా తినేయడము ఇంకా పనుకోవడమే. ఇంకా ఇది చూసుకుంటే నా బాత్రూమ్ అనమాట. అంటే ఇక్కడ దివానీలో అటాచ్ ఉంటుంది ఈ బాత్రూము. ఇక్కడ మొత్తం అంతా క్లీన్ చేసుకునేది, ఫేస్ వాషు, ఇంకా స్నానాలు ఇవి అవి ఉంటాయి కదండి, అవి మొత్తం ఇక్కడ నాకు. నా రూమ్కి అయితే నా కొంప వెనకాల అయితే నాకు రూమ్ ఇచ్చినాడు. ఇలాంటి రూమే ఇది వచ్చేసి యూపీ అతనిది రూము. 24 గంటలు కూడా వీడు కూడా ఏసీ ఆన్ చేసి పెట్టేసి ఉంటాడు. ఇక్కడ వచ్చేసి చాలామంది అయితే గడ్డి ఉండదా ఏమి అని చెప్పేసి మొత్తం అంతా ఇసుకేనా అంటారు. ఇక్కడ చూడండి గడ్డి ఎంత స్వచ్ఛంగా ఉందో. ఇలాంటి గడ్డి వచ్చేసి నా రూమ్ పక్కనే ఉండదు అనమాట. ఇది నా రూమ్. ఇంకా చూస్తే మీరు అవాక్ అయిపోతారు, ఎందుకంటే నాది కూడా అలాగే ఉంటుంది అనమాట. ఇదే నా రూము. రూమ్ అయితే చాలా గలీజ్గా ఉంటుంది, ఎందుకంటే పొద్దున్నే 5 గంటలకు లేచి వెళ్ళిపోయినాను, ఏమనుకోవద్దండి. మొత్తానికి అయితే ఇదే నా రూము. చూసుకోవచ్చు. ఇది వచ్చేసి ఏమైనా సామాన్లు పెట్టుకునే దానికి మనకి కబోర్డ్ టైపు. ఇంకా ఇది ఒక ర్యాక్ అనమాట. ఇది సామాన్లు అవి వచ్చేసి నా సూట్ కేసు పెట్టినా అక్కడ. ఇది మిర్రర్. ఇంకా ఇది చూస్తే ఇంకా ఇలా ఉంటుంది అనమాట మన బెడ్. పొద్దున్న 5 గంటలకు లేచి వెళ్ళిపోయినాను, ఇప్పుడు ఇలా ఉంది. ఏసీ అయితే ఆన్లోనే ఉంటుంది 24 గంటలు. ఇది వచ్చేసి ఓవెన్, ఏదైనా ఇస్తే వేడి చేసుకొని ఇంకా దాంట్లో ఇంకా తినేదానికి. ఇది చూసుకుంటే మనకి టీలు చేసుకునేదానికి ఇది వచ్చేసి ఇచ్చినారనమాట.
మళ్ళీ ఇది చూసుకుంటే హీటర్ అనమాట. ప్రతి ఒక్క డ్రైవర్ రూమ్లో కూడా ఉంటుంది ఇది. ఇది వచ్చేసి మనం వచ్చేసి ఇప్పుడు ఎండాకాలంలో అయితే యూజ్ చేయలేము, చలికాలంలో అయితేనే యూజ్ చేస్తామన్నమాట ఇది. ఇంకా మొత్తానికి ఇవి నా బట్టలు. ఈ ర్యాక్ చిన్నదనమాట, నేను ఒకనే కదా ఉండేది ఈ రూమ్లో అయితే, నాకైతే ఇలా ఉండదు. మొత్తానికి అయితే ఇది మా అమ్మ పంపించిన పచ్చడి, ఇది కూడా అయిపోయింది ప్రస్తుతానికి. ఎప్పుడైనా నేను ఆమ్లెట్లో పాడు ఏదైనా వేసుకోవాలంటే ఇది వచ్చేసి పొయ్యి ఒకటి ఉండదు, కరెంటు పొయ్యి ఇది. కువైట్లో ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ పౌడర్ అయితే పాల డబ్బా పౌడర్లు అయితే యూజ్ చేస్తూ ఉంటారు. మొత్తానికి అయితే ఇదే మిల్క్ అనమాట మనకి. ఎందుకంటే ఇవి వచ్చేసి మనం వేసుకొని ఇంకా దాంట్లో ఇంకా నీళ్ళు పోసుకొని ఇంకా వేడి వేడి నీళ్ళు ఇంకా వేసుకొని తాగేస్తే ఇంకా పాలు అయిపోతాయి, టీ అయిపోతుంది, మొత్తం అయిపోతుంది దాంతో. నా రూమ్లో అయితే మాత్రం ఒకటైతే తక్కువగా ఉంది, అన్నీ ఉన్నాయి. ఫ్రిడ్జ్ అయితే లేదు, అది చెడిపోయింది కాబట్టి వచ్చేసి బయట పారేసేయని చెప్పాడు. మళ్ళీ కొత్త ఫ్రిడ్జ్ తెచ్చిస్తాను ఎండాకాలం వచ్చిన తర్వాత అన్నాడు. మనకి ఇంకా మామూలే, ఇంకా ఏసీ ఎంత కావాలా ఎంత అయినా ఇంకా పెంచుకోవచ్చు తగ్గించుకోవచ్చు మనము, ఇలా ఉంటుంది అన్నమాట ఇది. చూసారు కదండి ఫ్రెండ్స్ నా డ్యూటీ నా రూమ్ ఎలా ఉందో. మొత్తానికైతే వీడియో మీకు నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాను. నచ్చితే కానీ ఖచ్చితంగా ఓ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.